సినిమాలంటే అందరికీ ఆసక్తే హీరో అవ్వాలి లేదా డైరెక్టర్గా చిత్రాలు తీయాలి అని ఓ యజ్ఞమే చేస్తారు ఆకుర్రోడు అంతే కానీ చదువును ఏమాత్రం నిర్లక్ష్యం చేయలేదు తన సినిమా ఆశ చదువు రెండింటినీ సమన్వయం చేసుకున్నాడు చదువు పూర్తి కాగానే సీరియల్కు ఎడిటర్గా కెరీర్ ఆరంభించాడు దర్శకత్వంపై ఇష్టంతో సందేశాత్మక లఘు చిత్రాలు తీయడం ప్రారంభించాడు స్లాప్ అనే షార్ట్ ఫిల్మ్ తీసి తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నుంచి ఉత్తమ లఘు చిత్రం ఎడిటర్ దర్శకుడిగా అవార్డులు అందుకున్నాడు చిన్నప్పటి నుంచి సినిమాలు చూసే అభిరుచి ఉన్నవారికి చిత్ర పరిశ్రమలో రాణించాలి అనే కోరికుంటుంది బాల్యం నుంచే అందుకు తగిన ప్రయత్నాలు చేస్తారు అదే కోవకు చెందుతాడు ఈ యువకుడు సినిమాలపై మక్కువ సిరీల్కి ఎడిటర్గా చేరాడు సందేశాత్మక షార్ట్ ఫిల్మ్స్ తీసి ప్రేక్షకుల ఆదరణతో పాటు అవార్డులు అందుకున్నాడు అదే ఉత్సాహంతో సినిమా తీస్తూ చిత్ర పరిశ్రమలో రాణించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాడు ఓరి పిచ్చోడా ఎన్ఆర్సీ అంటే మన దేశానికి అక్రమంగా వచ్చిన వాళ్ళని తిరిగి వెనక్కి పంపేసే చట్టం ఓ అవునా ఎన్ఆర్సీ ఫుల్ ఫామ్ ఏంటో చెప్పురా అదీ ఎన్ఆర్సీ ఫుల్ ఫామ్ ఫుల్ నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అది మనం ఏం చదువుకున్నాం ఇంజనీరింగ్ ఇతడి పేరు రేణుమడుగు భార్గవ సాయి విజయవాడ స్వస్థలం తండ్రి శ్రీను డ్రైవర్ తల్లి సత్యవతి గృహిణి పాలిటెక్నిక్ డిప్లొమాలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు సినిమాలంటే అమితమైన ఆసక్తి ఎప్పటికైనా చిత్ర పరిశ్రమలో స్థిరపడాలి అని కలలు కనేవాడు అంతేనా సినిమా పై మక్కువ భార్గవ్ సాయి పేరు భార్గవ్ రాయ్ గా మార్చుకుని సినీ రంగం వైపు అడిగేశాడు దేవుడా నేను స్కూల్ కు వెళ్ళే లో రైల్వే స్టేషన్ దగ్గర ఒక అబ్బాయికి దెబ్బలు ఉన్నాయి మైండ్ కూడా బాగాలేదు ఆకలితో ఏడుస్తున్నాడు పోతాయా తప్పకుండా ఒక రోజు ఏదో ఒక రోజు ఆ దేవుని మనల్ని చూసుకుంటాడు సినిమా లో దర్శకుడిదే ప్రధాన భూమిక ఎంతో ఆసక్తి ఉంటేగాని డైరెక్టర్ గా రాణించటం కష్టం అది తెలిసే సినిమాలపై ఇష్టం పెంచుకున్నాడు భార్గవ్ విద్యాభ్యాసం తర్వాత తల్లిదండ్రుల ప్రోత్సాహంతో భాగ్యనగరం బాట పట్టాడు ఎడిటింగ్ స్టూడియోలో చేరి మొదట ఓ సీరియల్ కి ఎడిటర్గా పనిచేసి అనుభవం పొందాడు ఎడిటర్గా చేస్తూనే దర్శకుడిగా అవకాశం కోసం పలువురిని సంప్రదించాడు భార్గవ్ వాళ్లు లఘు చిత్రాలు తీసుకుని రావాలని సూచించటంతో విజయవాడకు తిరుగు ప్రయాణమై అటుగా దృష్టి సారించాడు పదిహేడు షార్ట్ లఘు చిత్రాలతో పాటు మూడు ఇండిపెండెంట్ చిత్రాలు తీశాడు అందులో సందేశాత్మక చిత్రాలు ఉండటంతో ప్రేక్షకుల మన్ననలు అందుకున్నాడు నాకు చిన్నప్పటి నుంచి ఫిలిమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి దాంట్లోనే ఇంకా స్టడీస్ కంప్లీట్ చేసుకున్నాను తర్వాత మా ఇంట్లో మా డాడీని పర్మిషన్ అడిగాను అడిగిన తర్వాత ఆయన ఏం ఆలోచించకుండా ఆయనకి తెలిసిన ఆయన ద్వారా ఒక ఎడిటర్ దగ్గర జాయిన్ చేశారు నేను కొన్ని సీరియల్స్కి రెండు వేల పదిహేడు ఆ టైంలో సీరియల్స్కి ఎడిటర్గా చేశాను ఆ ఎడిటింగ్ చేసే క్రమంలోనే డైరెక్షన్ మీద చాలా ఇంట్రెస్ట్ కలిగింది అలాగా అంటే ఆలోచనలు అప్పుడు మేకింగ్ చూసేవాడిని వెళ్ళి కొన్ని కొన్ని స్టూడియోస్కి వెళ్ళి షూటింగ్ స్పాట్స్లోకి వెళ్ళి మేకింగ్ అవన్నీ చూసుకొని మనం ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఈ షార్ట్స్ అదే కాన్సెప్ట్ ని మనం ఇలాగ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు వచ్చినాయి అప్పుడే ఇంకా డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నుంచి స్లాప్ అనే షార్ట్ ఫిల్మ్ కి ఉత్తమ లఘుచిత్రం ఉత్తమ ఎడిటర్ ఉత్తమ దర్శకుడిగా అవార్డులు అందుకున్నాడు ఈ యంగ్ డైరెక్టర్ విజ్ఞాన్ యూనివర్సిటీలో నిర్వహించిన షార్ట్ ఫిలిం మహోత్సవం పోటీల్లో స్లాప్ లఘు చిత్రానికి మూడో స్థానం దక్కింది అంతర్జాతీయ లఘు చిత్రాల ఫెస్టివల్ పోటీల్లోనూ బెస్ట్ డైరెక్టర్ గా నిలిచాడు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ నిర్వహించిన షార్ట్ ఫిలిం పోటీల్లో ఆడపిల్లల సంరక్షణ థీమ్ గాను స్లాప్ షార్ట్ ఫిలిం కి రెండో ప్రైజ్ వచ్చింది నేను ఇప్పటిదాకా సెవెంటీన్ షార్ట్ ఫిలిమ్స్ డైరెక్ట్ చేశానండి త్రీ ఇండిపెండెంట్ ఫిలిమ్స్ డైరెక్ట్ చేశాను ఆ క్రమంలోనే కాంపిటీషన్స్కి కొన్ని కండక్ట్ చేసిన వాటికి కూడా మేము అప్లై చేసాము వాటికి తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నుంచి ఎయిట్ అవార్డ్స్ వచ్చినాయండి అలాగే పోలీస్ కమిషనరేట్ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లో కూడా ఒక షార్ట్ ఫిల్మ్ ఇచ్చాము దానికి కూడా ప్రైజ్ వచ్చింది అలా రీసెంట్గా విజ్ఞాన్ యూనివర్సిటీలో కూడా వచ్చిందండి అలాగే కొన్ని కొన్ని షార్ట్ ఫిల్మ్స్కి అవార్డ్స్ రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి లఘు చిత్రాలతో ప్రేక్షకుల ఆదరణ పొందిన ఈ యువ దర్శకుడు తన కలను నెరవేర్చుకునేందుకు సిద్ధమయ్యాడు యానిమల్స్ ది వైల్డ్ షాడోస్ అనే సినిమాకు దర్శకత్వం వహించాడు పోస్ట్ బాక్ పూర్తి చేసుకుని త్వరలో ఆ చిత్రం థియేటర్లలోకి రానుందని చెబుతున్నాడు ఎడిటింగ్ సెన్స్ తో డైరెక్షన్ చేయడం అనేది నాకు కొంచెం ప్లస్ అవుతుందండి ఎప్పటికప్పుడు దానివల్ల ఏంటంటే ఎక్కువ షార్ట్స్ కాకుండా షూటింగ్ పీరియడ్ ఎక్కువ అవ్వకుండా తక్కువ స్పాన్లో షూటింగ్ కంప్లీట్ చేయడము ఎడిటింగ్ టేబుల్ దగ్గరకు వచ్చేసి నేను చేసుకుంటాము లేకపోతే వాళ్ళకి చెప్పడము ఎక్కడ స్లో మోషన్ చేయాలి ఎక్కడ ఎలివేట్ చేయాలి అనేది కూడా నాకు కొంచెం ఐడియా ఉంటుందండి బీజిఎంకి స్కోప్ ఉందో ఎక్కడ దొరికిద్దో కూడా కొంచెం ఐడియా ఉంటుంది ఆ టైంలో మ్యూజిక్ డైరెక్టర్ కూడా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను నేను ఆ మూవీ వచ్చేసి యానిమల్స్ డివైడ్ చేయడం అండి షూటింగ్ ఎడిటింగ్ కంప్లీట్ అయింది పోస్ట్ వర్క్లో ఉంది ఇప్పుడు అది అండ్ అది త్వరలో రిలీజ్ అవ్వబోతుంది మీరు ఎంకరేజ్ చేస్తారని చూస్తున్నాను విద్యాభ్యాసం తర్వాత ఉద్యోగం చేస్తాడని అనుకున్నా కుమారుడి ఇష్టం మేరకు చిత్ర పరిశ్రమ వైపు నడిపించామని చెబుతున్నారు భార్గవ తల్లిదండ్రులు భవిష్యత్తులో సందేశాత్మక చిత్రాలు రూపొందించి గొప్ప డైరెక్టర్ గా పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తున్నారు వచ్చిన తర్వాత పంపించడం పంపించిన వాటిలో సెలెక్ట్ అవడం అవార్డులు రావటం అవి కూడా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది మనం షూటింగ్ వెళ్ళేటప్పుడు వాటికి వీటికి మేము అమౌంట్ ఏర్పాటు చేసి అట్లా ప్రోత్సహించడం జరిగింది ప్రోత్సహించాము షార్ట్ ఫిల్మ్ లో బాగా అయింది అలాగే డైరెక్షన్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉంది అమ్మా అని అంటే సరేలే అని ఇంకా మేము కూడా ఇద్దరం ప్రోత్సహించాము అతని డైరెక్షన్ చాలా బాగుంటుంది బ్లాక్స్ ఏమైనా ఉన్నా చెప్తాడు మంచి ఫ్రేమ్స్ ఇలా కాదు అలాగా మంచిగా చెప్తాడు ఇతని డైరెక్షన్లో చేయడం నాకు చాలా ఇష్టం బాగుంటుంది కూడా మనోడు మంచి టేకింగ్ బాగా చేస్తాడు మంచి డైరెక్టర్ అతని ఫిలిమ్స్ అనేవి చాలా కొత్తగా ఉంటాయి మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉంటాయా అంత బాగుంటుంది అసలు టేకింగ్ మాత్రం చాలా బాగుంటుంది నేను తన దగ్గర ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ ఒక ఆరేడు షార్ట్ ఫిల్మ్ని చేశాను సినీ రంగంలో రాణించాలంటే బ్యాక్గ్రౌండ్ లేకపోతే అవకాశాలు దొరకడం చాలా అరుదు అలాంటి వారు ప్రతిభ నిరూపించుకునేందుకు సరైన వేదిక షార్ట్ ఫిలిం అదే మార్గాన్ని ఎంచుకుని సినిమా డైరెక్టర్ గా అవకాశం దక్కించుకున్నాడు ఈ బెజవాడకు చెందిన యువ దర్శకుడు అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే ఉన్నతమైన చిత్రాలు తీస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాడు దర్శకుడుగా రాణిస్తూ అనేక మంది ప్రశంసలు పొందుతున్నాడు విజయవాడకు చెందిన భార్గవ్ భవిష్యత్తులో సినిమా రంగంలో రాణించారని చెప్పేసి ఎప్పటికే ఒక సినిమా తీశాను త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుందని అని చెప్పేసి స్పష్టం చేస్తున్నాడు నరేష్ తో కనకారా వీటి విజయవాడ నుంచి